ఈ రోజు ములుగు జిల్లా కేంద్రంలోని ఒలింబినీ స్ట్రీట్ చర్చిలో మరియు లిటిల్ ఫ్లవర్ స్కూల్లో జరిగిన క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి రాష్ట్ర ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ ధనసరి అనుసూయ సీతక్క మేలు జరుగుతుంది అని మంత్రివర్యులు సీతక్క గారు అన్నారు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి క్రిస్మస్ కేక్ కట్ చేసిన మంత్రి సీతక్క గారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ భానుత్ రవిచందర్ గారితో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట జిల్లా బ్లాక్ మండల గ్రామ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

పోయిన సంవత్సరం అంత ముందు ఎప్పుడు ఇరవై ముప్పై అంత జనాలు కూడా మరి ప్రపంచం అంతా కూడా ఎంత ఘనంగా నిర్వహించుకుంటున్నారు ఈ రోజు మీరందరూ ఇక్కడ పూజ చేయడం చాలా సంతోషదాయకం మరి ప్రపంచ శాంతి కోసం ప్రతి ఒక్కరి ఆరోగ్యం బాగుండాలని ప్రతి ఒక్కరు బాగుండాలని మీరందరూ ప్రార్థన చేయడం చాలా సంతోషం కానీ కొన్ని రాజకీయాలలో వీళ్ళని ప్రార్థన చేయదు దేవుడు మొక్కద్దు ఒకటే దేవుడు ఉండాలి ఒకటే పార్టీ ఉండాలి ఒకటే మతం ఉండాలి అని కొన్ని నిబంధనలు పెట్టి ఇక్కడ కూడా విభేదాభిప్రాయాలు రావడంతో ఎంతో మంది పాస్టర్స్ మరి అగ్గిలో కూడా కాల్చబడి అంటే అట్లా కూడా కొన్ని జరిగినవి వేరే వేరే రాష్ట్రాలలో పాస్టర్లు ప్రార్థనలు చేస్తుంటే ఇక్కడ చర్చి కట్టద్దు ప్రార్థనలు చేయడం కానీ మనది లౌకిక రాజ్యం అంబేద్కర్ గారు అన్ని మతాలకు సమాన హక్కులు స్వేచ్ఛ మనకు అందించడం జరిగింది ఎవరికి ఇబ్బంది కలిగినంత వరకు మనము ఇలాంటి ప్రార్థనలు చేసుకోవచ్చు దేవుణ్ణి మొక్కుకోవచ్చు మరి ఇతరులను ఎప్పుడు కూడా మనం కించపరచకూడదు మన దేవుడు మనం నమ్మే దేవుడు గొప్పవాడని మనం చెప్పుకోవచ్చు కానీ ఇతరులు తప్పు అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రిస్మస్ మేరీ క్రిస్మస్ దీవెన్లు బ్లెస్సింగ్స్ అందరి మీద ఉండాలి శాంతి వర్దిల్లాలి సమాజం శాంతియుతంగా ఉండాలి ప్రతి ఒక్కరి జీవితంలో మరి ఆ ఏసయ్య యొక్క జీవన్లు ప్రవచనాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సమాజ శాంతి కోసం మా విశ్వాసకులు పాస్టర్స్ అదేవిధంగా భక్తులు అందరు కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నారు మీ ప్రార్థనలు ఫలించి నో డిస్క్రిమినేషన్ ఆఫ్ రిలీజియస్ ఆల్ వీఆర్ ఆల్ ఈక్వల్ Uh, before a uh, uh, constitution or uh, act, so we are all equal. We are all uh, have a good rights from uh, constitution. So wish you happy Christmas for our Telangana rashtra